అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి పరిపాలనకు వచ్చి ఆరు నెలలు అయింది. కూటమి చేస్తున్న పనులు, మంచి పనుల గురించి అందరూ రివ్యూలు అవి చేస్తున్నారు. మనం కూడా నిత్యం వాటి గురించి వీడియోలు అవి చేస్తున్నాం కాబట్టి పెద్దగా వాటి ప్రస్తావన అవసరం లేదు. అయితే ఒక్కసారి మనం అపోజిషన్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఆరు నెలల్లో ఎలా పనిచేశారు, ఒక ఆరు ప్రధానమైన విషయాల్లో వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు, లేదా అపోజిషన్ లీడర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా ఒకవేళ నేను ముఖ్యమంత్రి అయితే అని ప్రజల్లో ఏ రకంగా అనుకుంటున్నారు అనేది వీడియోలో మనం మాట్లాడదాం. ముందుగా పదకొండు సీట్లకు పరిమితమైన తర్వాత ఏ పార్టీకైనా అది కొంచెం డైజెస్ట్ చేసుకోవడం కాస్త కష్టంగానే ఉంటుంది. మొదట్లో జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని చాలా ఫీల్ అయ్యారు. అయిన తర్వాత మెల్లగా తేరుకున్నాక మొదటిగా ఆయన చేసిన పని ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గరికి వెళ్ళి ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు కొరవడ్డాయి అని ఒక ధర్నా చేశారు. ఇది చూసి చాలామంది ముక్కును వేలేసుకున్నారు. ఎందుకంటే నెల రోజుల్లో శాంతి భద్రతలు కొరవడ్డం అంటే అసలు ఎలా జరిగింది? ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఎవరో పరిపాలించి అధికారం మారి కొత్త వాళ్ళందరూ వాళ్ళ నియామకం జరగడానికే ఒక నెల రెండు నెలలు పడుతుంది కదా. అంటే ఇది ఈయన ఎవరిని తిడుతున్నారు, ఎందుకు తిడుతున్నారు అనేది ఎవరికి అర్థం కాలేదు. ఇక ఆ జంతర్ మంతర్లో సపోర్ట్ చేయడానికి కూడా ఎవరు రాలేదు. ఎవరో అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు కొంతమంది వచ్చినా వాళ్ళు ఏదైనా బీజేపీకి ఎగ్నెస్ట్గా మాడితే వస్తారు తప్పితే నిజంగా ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కాలేదు. అక్కడ వైఎస్ జగన్ గారు స్లైడ్ షో లాంటివి వేసి ముప్పై మంది చనిపోయారు, నలభై మంది చనిపోయారు అంటే సార్ కనీసం కొంచెం పేర్లేని ఇవ్వండి సార్, లేదా ఏ గ్రామాల్లో ఏ ఊర్లో చనిపోయారు చెప్పండి సార్ అని కూడా ఆయన చెప్పలేకపోయారు. దాంతో ఇదంతా ఏదో ఉద్దేశంతో జరిగిన ఒక డ్రామా తప్పించి ఇది నిజమైన ధర్నా కాదు అన్న విషయం ప్రజలకు చాలా క్లియర్గా తెలిసిపోయింది. ఇది మొదటి వైఫల్యం. ఇక ఆ తర్వాత రెండో అతిపెద్ద విషయం అపోజిషన్ గురించి ప్రజల్లో జరుగుతున్న చర్చ, మీరు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు? అధినాయకుడు అసెంబ్లీకి వెళ్ళడు. దానికి ఆయన చెప్పే కారణం, నాకు ప్రతిపక్ష హోదా లేదు, లేదు కాబట్టి నాకు మైక్ ఎక్కువసేపు ఇవ్వరు కాబట్టి నేను వెళ్ళట్లేదు. సరే, మిగిలిన ఎమ్మెల్యేలు ఎందుకు వెళ్ళట్లేదు? ఎమ్మెల్యేకి ఎప్పుడు ఉండాల్సిన టైం ఉంటుంది, దాని ప్రకారం మాట్లాడతారు. అలా కాకుండా అధినేత చెప్పే ఇంకో రీజన్, మేము మీడియా నిత్యం మీడియాతో ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి మాట్లాడుతుంటాం, అసెంబ్లీకి వెళ్ళాల్సిన పని లేదు. ఇది కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే మీకు స్కూల్లో చదువుకున్న చదువుకి ప్రైవేట్గా చదువుకున్న చదువుకి తేడా ఉంది సార్. అలాగే ప్రజాపాలన అసెంబ్లీలో వెళ్ళి మీరు క్వశ్చన్ చేస్తారు. ఆ తర్వాత మీరు ఎన్ని ప్రెస్ మీట్లను పెట్టండి, ఒకటి రెండు పది ఎన్నైనా పెట్టండి, మీకున్న పదకొండు మంది కూడా రోజు పెడుతూనే ఉండండి, నష్టం ఏం లేదు. కానీ ఈ అసెంబ్లీకి వెళ్ళను అని అనడం, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళను అని మారాన్ చేసినట్టు తప్పితే ఎవరు దీన్ని సమర్థించట్లేదు. చాలా వరకు ప్రజలు ఏమనుకుంటున్నారంటే, ఒకవేళ అసెంబ్లీకి వెళ్తే మీరు విశాఖపట్నంలో రిషికొండ మీద కట్టిన ప్యాలెస్లో ఎందుకు కట్టారు అని అడుగుతారు. మీరంటారు టూరిజం కోసం కట్టారు. టూరిజం కోసం ఎవడైనా డెబ్బై లక్షలు కమోడ్ కడతాడా అని అడుగుతారు. మీ దగ్గర సమాధానం ఉండదు, మీరు చెప్పలేరు. ఇలాంటి వాటికి భయపడి మీరు అసెంబ్లీకి వెళ్ళట్లేదు. లేదా ఏదైనా ఒక చర్చ వస్తుంది, మద్యం గురించి మాట్లాడతారు, వాటికి మీకు సమాధానం చెప్పాలి, మీరు సమాధానం చెప్పలేరు. ఇలాంటి కొన్ని కారణాల వల్ల మీరు వెళ్ళట్లేదు. ఓవరాల్గా ప్రజలు ఏమనుకుంటున్నారంటే, ఈ పదకొండు మంది అనవసరం గెలిపించాం, అదే వేరే వాళ్ళని గెలిపించి అంటే మా ఊర్లో ప్రజా సమస్యల గురించనే మాట్లాడి ఉండేవారు అని అనుకుంటున్నారు. ఇది రెండవ పెద్ద వైఫల్యంగా చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత మూడో విషయానికి కానీ వస్తే, ఇప్పుడు అమరావతి రాజధానికి సంబంధించి అమరావతి గురించి ఈ రోజుకి వైఎస్ఆర్సీపీ కానీ వైఎస్ జగన్ గారి కానీ అమరావతిని రాజధానిగా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పటికీ చాలా రకాల రుణాలు ఇచ్చే వాళ్ళకి కానీ, ఇండస్ట్రీలతో వచ్చే వాళ్ళకి కానీ ఇప్పటికీ బహిరంగంగా లేఖలు అవి రాస్తున్నారు, మీరు ఎందుకు వస్తున్నారు ఇక్కడికి అన్నట్టుగా. ఇది ప్రజల్లో చాలా నెగిటివ్ ఫీలింగ్ వెళ్తుంది. ఎందుకంటే మీరు ఐదు సంవత్సరాల తర్వాత రేపొద్దున్న అమరావతి మీరు ఎలక్ట్ అయినప్పుడు మీరు రాజధానిగా అమరావతిని కాకుండా మరలా వేరే ఏదైనా పని చేస్తారు అన్న ఒక్క ఆలోచన ప్రజల్లో చాలా భయం కలిగిస్తుంది. ఎందుకంటే రాజధాని లేని రాష్ట్రం ఇప్పటికీ పదేళ్ళు ఇంకో ఐదేళ్ళు పదిహేను ఏళ్ళు అయిన తర్వాత కూడా మీరు మరలా వచ్చి ఆల్రెడీ అభివృద్ధి చెందిన దాన్ని కూడా మీరు పాడు చేస్తారు అని అంటే జనాలకు అర్థం కావట్లేదు. అంటే ఇది ఏ రకంగా ప్రజలు తీసుకుంటారు అన్నది మీరు ఇంతవరకు ఒక క్లియర్ సైన్ ఇవ్వలేదు సరికదా, మీరు దాన్ని నెగిటివ్గా ప్రచారం చేయడం వల్ల ఇంకాస్త వెనకబడిపోతున్నారు అన్నది మూడో విషయం. నాలుగవ అతి ముఖ్యమైన విషయం అందరూ మాట్లాడుకుంటుంది ఏంటంటే, అపోజిషన్ వాళ్ళన్నాక అధికార పార్టీకి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్లో ధర్నాలు అవన్నీ చేస్తారు. రైతులకి వాళ్ళకి గిట్టుబాటు ధర సరిగా దొరకట్లేదు అన్న దాని గురించి ఒక ధర్నా చేయడానికి ప్రయత్నించారు. అది కంప్లీట్గా ఫ్లాప్ అయింది. రీజన్ ఏంటంటే, ఇప్పుడు రైతులకి ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లోగా డబ్బులు వచ్చేస్తున్నాయి. అదే ఒకప్పుడు రావడానికి ఎంత టైం పట్టేది? అంటే మీరు ధర్నా చేస్తుంది వాళ్ళకి డబ్బులు రావడం టైంలో వచ్చేస్తుందని చెప్పి ధర్నా చేస్తున్నారా? దీన్ని ప్రజలు సపోర్ట్ చేసే పరిస్థితులు లేరు. రేపొద్దున మీరు విద్యుత్ ఛార్జీల గురించి ధర్నాలు అవి చేస్తామంటున్నారు, దాన్ని ప్రజలు అప్రిషియేట్ చేయరు. ఎందుకంటే మీరు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ఇప్పుడు ఏ కారణం వల్ల మీరు ధర్నా చేస్తారు?
ఇది నాలుగో ప్రధానమైన ఉద్దేశం. ఇక ఐదో విషయం ఏంటంటే, మీరు సోషల్ మీడియాలో బూత్ పోస్టులు పెట్టి అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ, వాళ్ళందరూ చిన్నపిల్లలు ఇలాంటి డైలాగులతో మీరు దాన్ని సరిపెట్టాలని చూస్తున్నారు. అంటే ప్రజలు ఏమనుకుంటారంటే, పొరపాటున మీరు కానీ వస్తే మరలా సోషల్ మీడియాలో ఈ బూత్ ప్రపంచం అంతా మామూలు అయిపోతుంది, అప్పుడు ఇన్నాళ్ళు పడ్డ కష్టం కాస్త పోతుంది, రేపొద్దున్న ఈ బూత్ ప్రపంచంలో మా పిల్లలందరూ బతకాలా అన్న విషయం ఐదో అతిపెద్దమైన విషయం, ప్రజలు చాలా బాధాకరంగా చూస్తున్న విషయం. ఇక ఆరవది, ఆరవ ప్రధానమైన విషయం ఇంట గెలిచి రచ్చగెలవడం అంటారు. మీరు కడప పులివెందుల్లో గతంలో ప్రజా దర్బార్ నిర్వహించాలనుకున్నారు. కానీ ఆ టైంలో ఏమి జరిగింది? అక్కడికి వచ్చిన జనాలందరూ పాత బిల్లులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చమని అడగడానికి వచ్చారు. కానీ మీకు అర్థమైపోయింది పులివెందుల వెళ్తే చాలా ప్రాబ్లం అని. మరలా మీరు వైఎస్ జగన్ గారు ఇప్పుడు కడప వెళ్ళారు. ఎందుకని వెళ్ళారు? కడప మేయర్ గారు చాలా కష్టాల్లో ఉన్నారు, అక్కడున్న కార్పొరేట్లు అందరూ టీడీపీలోకి వెళ్ళిపోవడం రెడీగా ఉన్నారు. కడపలోనే మీరు ఆ మేయర్ స్థానాన్ని కూడా కోల్పోతే ఇంకా కడపలోనే గెలవని వారు ఇంట గెలవని వాడు రచ్చన ఏం గెలుస్తాడు అన్నది మొదటి ప్రశ్న. కానీ అక్కడ మీరు అతి ప్రమాదకరమైన ఇంకొక పరిస్థితిని మర్చిపోతున్నారు, అది పులివెందుల. పులివెందుల్లో ఈరోజు ఎవరైతే మొత్తం అందరూ వచ్చి ఇళ్ల మీద రాళ్ళు కూడా వేశారో మీ ఇంటి మీద, వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ బిల్లులు, గతంలో వాళ్ళు చేసిన పనులకు సంబంధించిన తిరిగి చెల్లించాల్సిన బకాయిలు వాటి గురించి అడగడానికి వచ్చారు. మీరు పులివెందుల వెళ్ళడాన్ని తప్పించుకోవచ్చు, కానీ ఎన్నాళ్ళు తప్పించుకుంటారు? సరే, ఇప్పుడు తప్పనిసరి క్రిస్మస్ కోసం వెళ్ళారు, రేపొద్దున్న అలాగే ఇంకో పని కోసం వెళ్తారు, కానీ మీరు పులివెందులను తప్పించుకోలేరు. అంటే దాని అర్థం ఏంటి? మీరు వాళ్ళ బకాయిలు వాటికి సంబంధించి ఏ రకమైన నిర్ణయం తీసుకోకపోతే రేపొద్దున మీరు పులివెందుల్లో కూడా గెలవడం కష్టం. అది ప్రస్తుతం ఉన్న పరిస్థితి. ఇవి ఈ ఆరు నెలల్లో ఆరు ప్రధానమైన సమస్యలతో అసలు అపోజిషన్ పార్టీ ఉందో లేదో, ఎందుకుంది అన్న పరిస్థితిని ఇంకా ఎక్కువగా వైఎస్ఆర్సీపీ క్రియేట్ చేసింది. నాకు తెలిసి వీటి నుండి బయటపడడం అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే ప్రజలకి మనం ఏ రకమైన మెసేజ్ ఇస్తున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్. ఆయన ప్రస్తుతం ఇస్తున్న మెసేజ్ రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయని ఎవరు చెప్పారు? అసలు జమిలీ ఎన్నికల గురించి ఈ రోజు వరకు పార్లమెంటు జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేసి ఏదో ఒకటి తేల్చండ్రా బాబు, వాళ్ళ ద్వారా ఏదో ఒకటి చేయాలని చూస్తున్నారు. అంతే తప్పితే ఇప్పుడు అర్జెంటుగా ఉన్న ఐదేళ్ళు వదిలేసి రెండు వేల ఇరవై ఏడులో ఎలక్షన్కి వెళ్ళడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఎవరు వెళ్తారని కూడా ఎవరు అనుకోవట్లేదు. మీరు ఎవరికి మభ్య పెట్టాలని చూస్తున్నారో వాళ్ళు అనుకోవట్లేదు. ఒకవేళ మీరన్నది నిజమై మీ కేడర్ని కాపాడుకోవడానికి మీరు చెప్పింది నిజమైనా, పైన మనం మాట్లాడిన ఆరు ప్రధాన కారణాల వల్ల మీకు ఎవరు ఓటేస్తారు సార్? వేసినా అది పూర్తి మెజారిటీ స్థాయి వరకు వస్తుందా? ఒకసారి ఆలోచించండి.
ఏ రకంగా చూసినా పద్ధతి మార్చుకొని పార్టీ తాలూకా పద్ధతి మారకపోతే నాకు తెలిసి ఇంకో పది సంవత్సరాల వరకు మీరు ఆపోజిషన్లోనే ఉండాల్సి వస్తుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.